మనము చూసినట్టయితే ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి ఈ మిథున రాశి వచ్చేసి మనము అలానే మనకి ఫలాలు వార ఫలాలు అలానే మనకి పక్షఫలాలు ఉంటాయో అలానే మనకి సంవత్సర ఫలాలు ఏడాది ఫలాలు కూడా మనము చెప్పుకునేదానికి తొద్మేర ఒకసారి చూద్దాము ఎందుకంటే మనము ముందుగా తెలుసుకోవడం ద్వారా అంటే ఇప్పుడు మనకి వర్షం వస్తుంది చలి వస్తుంది ఎండ వస్తుంది అని ఎలా అయితే ముందుగా తెలుసుకుంటే దానికి దానికి తగ్గట్టుగా మనం ఎలా అయితే ఉంటామో అలానే మన పిల్లలు ఎవరైనా ఓటో క్లాస్లో ఉంటే టెన్త్ క్లాస్లో నుంచి ఎలా అయితే ఆలోచిస్తామో అలానే మనకి కొన్ని గ్రహాలు మారడం ద్వారా కొన్ని ఒక ప్రెడిక్షన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మన ఒక జీ జీవితంలో ఈ యొక్క జీవన శైలిలో కూడా స్థితిగతులు అనేది మనకి మారుతూ ఉంటాయి తద్మేర ఈ యొక్క గ్రహాల గురించి ఈ యొక్క దశ అంతర్దశ నక్షత్రాలు వీటి ఎలా ఉన్నాయి వీటి కదలిక పట్టి మన మీద ఆ ప్రభావితం ఎలా ఉంటుందో మనం ముందుగానే కనుక చూచినట్లయితే మనకి దాని తర్వాత ఎలా ఉండాలి ఏం చేయాలి ముందుగానే ఏమైనా మనం ఏర్పాటు చేసుకోవాలనేది ఉంటుంది ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి జీవన శైలి ప్రకారంగా కూడా అన్నీ కూడా మనం ముందుగా తెలుసుకోవడం ముందుగా తెలుసుకోవడం ద్వారా ఆ మేర తద్మేర ఆ సమయానికి మనం ఏం చేయగలుగుతాం అనేది అవగాహన ఉంటుంది కాబట్టి తద్మేర అందుకోసమే మనం ముందుగా కూడా తెలుసుకునే దానికి ఉంటుంది కాబట్టి అందులో ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి ఉంది కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళకి తద్మేర బాగుందని చెప్పుకోవచ్చు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఏడో తారీఖు వరకు కూడా కొంతమేర అంటే ఇప్పటి నుంచి గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి ఏదైతే వేతన ఉందో ఇక్కడి నుంచి కొంతమేర మీకు బాగుంటుందని చెప్పుకోవచ్చు అది ఎప్పటి నుంచి మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి అవేంటో చూద్దాం ఫస్ట్ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏవే పెద్ద గ్రహాలు మారుతున్నాయి అనేది గమనించినట్లయితే అంటే మనకి ప్రతి మూడు రోజులకొక్కసారి చంద్రుడు మారుతాడు పదిహేను రోజులకు ఒక్కసారి అలానే గ్రహాలు మారుతుండే మనకి నలభై రోజులకు ఒక్కసారి శుక్రుడు మారుతున్నాడు బుధుడు మారుతుంటాడు నలభై రెండులకు ఒకసారి బుధుడు మారుతాడు అలానే మనకి శని భగవానుడు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారుతాడు రాహు కేతువులు వచ్చేసి ఇరవై నాలుగు నెలలకి ఒకసారి మారుతాడు అలానే మనకి గురువు వచ్చేసి పద్దెనిమిది మాసాలకు ఒకసారి మారుతాడు అయితే మన అదృష్టం ఏంటంటే అంటే తమ్మిని చేయాలన్నా కుడి ఎడమ చేయాలన్నా అలానే మనకి ఎక్కడ వేసాం కొంగడు అక్కడే ఉండాలన్నా కూడా ఈ గ్రహాల రీత్యా కూడా ఉంటుంది అయితే మనకి ఈ యొక్క పెద్ద పెద్ద గ్రహాలన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మారడం అనేది చాలా గొప్ప విషయం అంటే మనకి ఓడలు బళ్ళు అవుతాయి బళ్ళు ఓడలవుతాయి అని కూడా అలా ఉంటుందన్నమాట ఇప్పుడు ఎవరైతే నైట్ నైట్ ఏదో ఒక కేరళ లాంటి టికెట్ తగిలినట్టుగానే ఉంటుంది అంటే నైట్ నైట్ కోర్టిస్లో అయ్యేటువంటి అదృష్టం కూడా ఉంటుంది తద్మేర ఎందుకు మనకి ఈ మిథున్ రాసులను ఇలా చెప్తున్నాడు అనుకోవచ్చు మిథున్ రాశి వాళ్ళకి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి చెప్పడం జరుగుతూ ఉంది తద్మేర గ్రహాల మారుతున్నాయో ఎప్పుడు మారుతున్నాయో అంటే మనకి గురువు గురుగ్రహం వచ్చేసి తారీఖు మే పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మారడం జరుగుతూ ఉంది అలానే మనకి రాహు కేతు అలానే మనకి ఐదో నెల అంటే మనకి ఏప్రిల్ మే నెల ముప్పై తారీఖు మారడం జరుగుతూ ఉంది అలానే మనకి శని భగవానుడు కూడా వచ్చేసి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున మారడం జరుగుతూ ఉంది తద్మేర మీ యొక్క మిథున రాశిలో ఒక గ్రహస్థితి మారడం ద్వారా ఎప్పటి నుంచి మనకి మార్పులు ఉంటాయి అంటే మీకు ఆటోమేటిక్గా ఏంటంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ డిసెంబర్లో ఎలా అయితే ప్రెడిక్షన్స్ పరిహారాలు ఉంటాయో అదే విధంగా మీకు మార్చి వరకు కొనసాగేలాగా కనిపిస్తుంది తద్మేర మీకు మార్చి తర్వాత మాత్రమే కొంతమేర మీకు అదృష్టం అని చెప్పుకోవచ్చు ఆ శని భగవానుడు ఎవరైతే ఉన్నారో కుంభ రాశి నుంచి మీనరాశికి వెళ్ళడం ద్వారా తద్మేర మీకు మంచి చేసేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది అయితే మీరు ముందుగా ఏంటంటే మనకి జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు మాసాలు కనుక మీరు చూసినట్టయితే కనుక స్టెబుల్గా ఉంటుంది మనకి అంటే న్యూట్రల్గా వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది ఎక్కువ ఆస్కారం నూట్రల్గా ఎందుకు ఉంది అంటే కనుక మీరు చేయొచ్చు అంటే కొత్తగా ఏదన్నా మొదలు పెట్టాలనుకున్నా మీరు ఏదన్నా కొత్తగా మొదలుపెట్ట పాత వ్యాపారాన్ని మార్చాలనుకున్నా లేదా మీరు జాబ్ పర్పస్గా అంటే జాబుకు సంబంధించినటువంటి గ్రోతింగ్ కానివ్వండి జాబు ఒకవేళ వేరే జాబ్కి మారాలనుకున్నా కూడా మీకు మార్చిలోపు చాలా బాగుంటుంది అలానే మీకు ఏదైనా కొనాలనుకుంటే కూడా మార్చిలోపు మీరు ప్రయత్నం చేస్తే తద్మేర మీకు బాగుండేటువంటి అదృష్టం ఎక్కువగా ఉంది అయితే ఈ మార్చిలోపు కనుక మీకు శని భగవాను యొక్క ఆ ఒక అశుభ దృష్టి కొంతమేర ఉంది కాబట్టి ఈ యొక్క మార్చిలోపు కనుక మీరు ఆ శని భగవానుడు కనుక తద్మేర చిన్నపాటి పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీరు అత్యద్భుతమైనటువంటి కాలానికి ముందు వచ్చేటువంటి కాలానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి తద్మేర చిన్న పరిహారం ఆ ఒక శని భగవాన్ చేసుకుంటు చేసుకోవడం ద్వారా సరిపోతుంది అయితే మీకు ఈ రాహు కేతు కూడా మనకి ఏప్రిల్ మే నెలలో మారుతారు కాబట్టి ఈ రాహు కేతు సంబంధించి కూడా మీరు పరిహారం చేసుకోవచ్చు లేదా మీకు లక్ష్మీ నారాయణ స్తోత్రం మీరు చదువుకొని ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క డిసెంబర్ మాసం నుంచి కూడా మీరు చదువుకోవచ్చు లేదంటే మీకు జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కూడా మీరు ఒక తద్మేర నారాయణ యొక్క స్తోత్రం కనుక మీరు చదివినట్టున పారాయణం చేసిన ఆచరించినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కర్ ఎక్కువ కనిపిస్తూ ఉంది ఏదైతే మీరు పులిహోర అనేది ఉంటుందో ఎల్లో రైస్ ఇది ఉంటుందో ఈ పులిహోర కనుక మీరు ఏదైనా విష్ణు ఆలయంలో కనుక ఒక బుధవారం ఒక శనివారం ఒక మంగళవారం ఇలాంటి వారాలు మీకు ఏ వారం కుదిరినా కూడా ఈ యొక్క మూడు మాసాలు జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు మాసాలు మీకు గ్రహాల వల్ల గ్రహాల నుంచి మంచి శుభ ఫలితం రావడానికి ఆ ఒక గ్రహాలు మీ యొక్క రాశికి ఏ స్థానంలో ఉన్నా ఏ ప్రదేశ్లో ఉన్నా సరే వాటి యొక్క అశుభ దృష్టి మీ వైపున మంచి శుభ దృష్టి కలిగిన రావాలనుకుంటే కనుక మీరు ఈ చిన్న చిన్న పాటి పరిహారాలు చేసుకుంటే ఈ మూడు మాసాలు కూడా మీకు అనుకూలంగా ఉండేదానికి ఆస్కర్ ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి విష్ణు ఆలయాల్లో కనుక మీరు ఈ ఎల్లో రైస్ పులిహోర ఏదైతే ఉందో ఇది నిమ్మకాయన చేసుకోవచ్చు లేదంటే చింతపండు చేసుకోవచ్చు ఇంగువ వేసినట్లయితే ఆ ఒక రాహువు కేతువు ఈ యొక్క శుభదృష్టి కూడా మీ మీద ఉంటుంది కాబట్టి తద్మేర మీరు ఇంగువ ఆవాలు కూడా వేసినట్లయితే కనుక మీకు కుజిదోషం ఉంటే కూడా తొలగిపోతుంది కాబట్టి ఆవాలు కూడా వేయండి అలానే తద్మేర జీలకర్ర కూడా వేయండి బుధునికి సంబంధించినటువంటి దోషం కూడా మీకు తొలగిపోతుంది తద్మేర ఎందుకు ప్రత్యేకంగా దోషాల గురించి చెప్తున్నానంటే అవి వేయడం ద్వారా ఆ ఒక గ్రహం మీకు అనుకూలంగా మారేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఈ యొక్క మార్చి మాసం లోపు కనుక మీరు ఈ యొక్క పులిహోరని నేను చెప్పినటువంటి ఇంగిరియర్స్ కలిపేసి కనుక మీరు నైవేద్య రూపంలో విష్ణు ఆలయాల్లో పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది తద్మేర ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాలు కనుక చూసుకున్నట్టయితే మిథున రాసి వాళ్ళు ఈ మూడు మాసాలు మీకు ఏదన్నా ఎడ్యుకేషన్ సంబంధించి కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానివ్వండి ఉంటే కూడా తద్మేర ప్రయత్నం చేయండి మీకు ఆ ఒక ఎగ్జామ్లో పాస్ అయ్యేదానికి ఆస్కర్ ఎక్కువ కనిపిస్తూ ఉంది ఎందుకంటే బుధునికి సంబంధించినటువంటి గృహం గ్రహం ఏదైతే ఉందో ఆ ఒక గ్రహము మీ మీద మూడు వందల నలభై డిగ్రీస్తో ఉంది కాబట్టి ఆ ప్రయత్నం చేసుకుంటా ఉంటే మీకు అయితే అయితే ఇక్కడ మీ యొక్క దశ అంతర్దశలు కూడా మీకు అనుకూలిస్తాయి కాబట్టి మీకు ఏ దశ నడుస్తుంది తద్మేర ప్రయత్నం చేయండి అంటే నాకు తెలిసి ఇరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి గ్రహరీత్యా ఈ యొక్క బుధునికి సంబంధించినటువంటి బలం ఆ యొక్క శుభదృష్టి అనేది వాళ్ళ మీద ఎక్కువ చూపిస్తుంది కాబట్టి ఇరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైతే మిథున రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తే పాస్ అయ్యేదానికి కానీ కాంపిటేషన్ ఎగ్జామ్స్లో కూడా వాళ్ళు పాస్ అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఒక దశ అంతర్దశ తద్మేర మనం చూసుకునేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఆ ఇంకొకటి ఏంటంటే మీ యొక్క పర్సనల్ హెరస్కోప్ చూపించుకున్నట్టయితే మరింత పరిహారాలు తీసుకొని మరింత ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది కాబట్టి తద్మేర ప్రయత్నం చేయండి అయితే మనకి ఈ యొక్క ఏప్రిల్ మే జూన్ మాసంలో ఎవరైనా కారు కానీ ఇల్లు కానీ కొనుక్కోవాలనుకుంటే కూడా తద్మేర ప్రయత్నం చేయండి అంతేగాని ఆ మాసాల్లో మీరు కొనుక్కునేదానికి అంతగా అనుకూలించట్లేదు కాబట్టి ప్రయత్నం అయితే చేయండి ఎవరికైనా అదృష్టం బాగుంటే లాటరీ టైప్లో అవ్వచ్చు అయితే ఈ ఒక మూడు మాసాల్లో మీకు గ్రహరీత్యా ఇంకా అనుకూలించాలనుకుంటే కూడా ప్రతినిత్యము కూడా కుబేరునికి సంబంధించినటువంటి మంత్రం కానీ కుబేరునికి సంబంధించినటువంటి అష్టోత్తరం కానీ మీరు పఠించినట్లయితే చాలా మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా అనిపిస్తూ ఉంది తద్మేర ఒకటైతే నేను వీడియో ముందు చెప్పడం అయితే చేస్తాను అయితే మీకు ఓం యక్షాయ కుబేరాయ వైశ్రావణాయ ధనధాన్య అభివృద్ధియే ధనధాన్య సమృద్ధి దేయి తపయే స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఆ ఒక జపంగా మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు రోజుకి ఒక మూడు సార్లైనా సరే పఠించినట్లయితే మీకు ఆ ఒక గ్రహం అనుకూలత ఆ ఒక గురువు అనుకూలిత బుధ అనుకూలితతో ఆ లక్ష్మీదేవి మీ ఇంట తొలుతూకేదానికి అదృష్టం ఉంది కాబట్టి తద్మేర ప్రయత్నం చేస్తే చాలా మంచిది पद्मेरा मन की जून జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ యొక్క మూడు నుంచి నాలుగు మాసాల వరకు కూడా మీరు ఏదైనా విదేశాల్లో ప్రయత్నం చేస్తున్నా లేదా ఎగ్జామ్స్ కోసం కానీ లేదా జాబు కొత్త జాబు కోసం మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే కూడా ఈ మాసాలు మీకు అన్ని రకాల గ్రహాలు కూడా అనుకూలిస్తంగా ఉన్నాయి కాబట్టి తద్మేర ప్రయత్నం చేయండి అయితే ఈ మూడు మాసాలు మనం ఎన్ను జూన్ జూలై ఆగస్టు వరకు కూడా సెప్టెంబర్ మాసం వరకు కూడా మీరు ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక నవగ్రహ అభిషేకం కానివ్వండి చేసినట్లయితే మీకు మంచి ప్రతిఫలం కనిపిస్తా ఉంది తద్మేర కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు గోధుమ పిండితో మనకి ఉండలుగా చేసేసి ఆ ఉండల్ని కనుక మనము పారేటువంటి నీటిలో వేసినా కూడా మీకు గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలు రాహువు కేతువుల నుంచి ఉన్నటువంటి శాపాలు అలానే కుజు దోషంతో ఎవరైనా పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళు ఎవరైనా బాధపడుతుంటే కూడా తద్మేర ఈ మూడు నెలల మాసాల్లో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక మీకు కొంతమేర వెసులుబాటు కనిపించేదానికి ఆస్కారం ఉంది అయితే మనకి ఆగస్టు వరకు మనం ఈ ప్రయత్నాలు చేయండి సెప్టెంబర్ వరకు కూడా ఇదే మనకు పరిహారం చేసుకోవచ్చు అయితే అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఏదైతే ఈ మూడు మాసాలు ఉందో ఈ యొక్క మిథున రాసి వాళ్ళకి ఈ మూడు మాసాలు అత్యద్భుతంగా కలిసిచ్చాక ఆస్కారం కనిపిస్తూ ఉంది ఈ మూడు మాసాల్లో కనుక మీరు బుధ గ్రహము అలానే మనకి శని భగవానుడు అలానే రవి కూడా మీకు అనుకూలించేలాగా ఉన్నాడు కాబట్టి తద్మేర మీరు ఏదైనా విదేశాలకు ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మూడు మాసాల్లో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా డిసెంబర్ మాసం కల్లా మీరు విదేశాలకు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది మీరు ఏదైనా గల్ఫ్ కంట్రీస్ కానివ్వండి లేకపోతే ఏ కంట్రీస్ మీరు సోషల్గా ప్రయత్నం చేస్తే కూడా వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి తద్మేర మీరు ప్రయత్నం చేయండి మీకు ఉన్నటువంటి స్థితిగతుల్లో ఉన్న ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి కంట్రీల్లో మీరు ప్రయత్నం చేసినట్టయితే మరీ ఎక్కువ ఆస్కారం బాగుంటుంది కాబట్టి తద్మేర మీరు ప్రయత్నం చేయండి ఇంకో విషయం ఏంటంటే మీరు ఏదైనా గృహాన్ని కొనుక్కోవాలంటే కూడా మీరు ఈస్ట్ కానివ్వండి సౌత్ కానివ్వండి ఫేస్తో మీరు గృహం తీసుకున్నట్లయితే కనుక ఏది మనం అనుకున్నటువంటి अक्टोबर <coughs> సెప్టెంబర్ నవంబర్ డిసెంబర్ ఈ నాలుగు మాసాలు కనుక మీరు ఇల్లు ఏమైనా తీసుకున్నట్లయితే అది ఈస్ట్ కానీ సౌత్ కానీ ఉన్నటువంటి వాకిరి సింహద్వారం ఉన్నట్టయితే కనుక మీకు అత్యద్భుతం కలిసి వచ్చేదానికి ఉంది కాబట్టి తద్మేర మీరు ఈ మేరకు ప్రయత్నం చేయండి ఇంకెవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే కూడా ఈ మాసాల్లో మీరు ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మంచిగా అనుకూలించడానికి ఉంది కాబట్టి అందుమేర గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలించాలంటే కూడా ఈ యొక్క మూడు మాసాలను మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అద్భుతమైనటువంటి మీకు బాగా జరిగేదానికి అద్భుతంగా మీరు ఆ తొలదొకేదానికి ధనధాన్యాలు తొలదోగేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి తద్మేర మీరు ప్రయత్నం చేసేదానికి మీరు ఏదైతే కందిపప్పు ఉంటే మనకు దొరికేటువంటి కందిపప్పు అంటారు అలానే మీకు కందులైనా సరే ఈ కందులు ఒక కిలోం పావు అలానే మనకి దోసకాయలు అని దొరుకుతాయి ఈ దోసకాయలు ఒక పావు అయినా మూడు కిలోలైనా సరే పర్వాలేదు ఈ కందులు కిలోం పావు దోసకాయలు పావు నుంచి మూడు కిలోల వరకు కూడా ఈ రెండు కూడా తీసుకెళ్ళి దానం ఇచ్చినా లేదా ఒక ఆవుకు తినిపించినా కూడా మీకు మంచి శుభ ఫలితం ఉంటుంది ఆవుకు తినిపించాలంటే కూడా మీరు పప్పు వండేసి తినిపించండి బ్రాహ్మణికి ఇవ్వాలంటే కూడా ముడిగానే అలా ఇవ్వచ్చు బ్రాహ్మణికి ఎవరికైనా ఎలాంటి దానం ఇచ్చినా కూడా ఆ రోజు ఆ ఒక దానం ఇచ్చిన రోజున ఆ పొంతుత్తమునికి బ్రాహ్మణోత్తమునికి మీరు కాళ్ళకి నమస్కారం చేయకూడదు ఇది మాత్రం తద్వారా మీరు గుర్తుపెట్టుకోవాలి కాళ్ళకి నమస్కారం చేసినట్లయితే మీరు ఇచ్చినటువంటి దానం మళ్ళీ మీరు తీసుకున్నట్లయితుంది కాబట్టి కాళ్ళకి నమస్కారం అనేది చేయకండి అక్కడ పంతులు గారికి మీరు ఏదైనా దానం ఇవ్వండి ఆ రోజున పంతులు గారు చెప్పినా ఎవరు చెప్పినా మా గురువు గారు కాళ్ళకి నమస్కారం చేయొద్దన్నాడు అని మాత్రం చెప్పేసి దానం ఇవ్వండి మీరు దానం ఇచ్చేది మీ నుంచి ఆ గ్రహాల నుంచి ఉపశమనం పొందడానికి కానీ మళ్ళీ మీరు కొనకొచ్చుకోవడానికి కాదు కాబట్టి తద్మేర ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదైనా పంతులు తమకు కానీ గుళ్ళో కానీ టెంపుల్స్ లో కానీ మీరు ఎక్కడైనా ఏదైనా సరే మీ గ్రహరీత్యా దోషం పరిహారాల కోసం దానం ఇచ్చినట్లయితే ఆ దానం ఇచ్చినప్పుడు పొంతులు గారికి కాళ్ళకి నమస్కారం చేయకపోవటం ఉత్తమమైన పని ఇది మీరు తత్మ గుర్తుపెట్టుకోవాల్సింది అయితే మీరు అందరూ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మిథున రాసి వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా అందరూ సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటూ ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండండి జయశ్రీమన్నారాయణ